సుదీర్ఘమైన తీర ప్రాంతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతంలో మత్స్యకారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీంతోపాటు ఇక్కడ చమురు సంస్థలు ఎవరైతే కార్యకలాపాలు నిర్వహిస్తున్నారో ఈ చమురు సంస్థల వల్ల అనేక ఇబ్బందులు సాధారణ ప్రజలు కూడా పడుతున్నారంటూ ప్రభుత్వానికి, ఇటు అధికారులకు కూడా, జిల్లా అధికారులకు కూడా యానం ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి, ఢిల్లీ ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారితో పాటు ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల బుచ్చిరాజు గారు కూడా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేశారు. సార్, ఏంటి అసలు మత్స్యకారులు పడుతున్న ఇబ్బంది ఏంటి? ఇటీవల కాలంలో చూసుకుంటే యానంకి సమీపంలో ఐలాండ్లో పెద్ద ఎత్తున విస్ఫోటనం జరిగింది. చాలా భయభ్రాంతులకు గురైన పరిస్థితి. ఎటువంటి అభ్యర్థన చేయబోతున్నారు? ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రావాలని కోరుకుంటున్నారు?
ఇప్పటి వరకు అది రిలయన్స్ కంపెనీ వచ్చినా, జిఎస్పిసి వచ్చినా, ఓఎన్జిసి వచ్చినా మత్స్యకారులకి పైప్ లైన్ వేసేటప్పుడు నష్టపరిహారం ఇవ్వడం, అలాగే ప్రాజెక్ట్ కాస్ట్లో is a one percent చెప్పిన సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చి ఆ మిగతా నియోజక ఆ నియోజకవర్గాల్లో అందరికీ పనికొచ్చేలాగా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జరిగింది. ఎవరికైతే నష్టం ఆ వేటకి ఆ ఏరియాలో మేము పనిచేస్తున్నాం, మీకు ఆటంకం కాబట్టి మీకు మేము పైప్ లైన్ వేసేప్పుడు నష్టపరిహారం ఇస్తా ఉన్నది ఇప్పటి వరకు జరుగుతున్నది. కానీ ఆగస్టు ఇరవై రెండో తారీఖున జరిగినది ఆ విధంగా కాదు, ఆ విధంగా కాదు. అది ఒక పైప్ లైన్ అంతా కూడా నివ్వెత్తున ఎంతో హైట్ వరకు కూడా మంటలు వచ్చి ఆ మంటల నుంచి వచ్చిన మంటలు దగ్గర దగ్గరగా మూడు నాలుగు కిలోమీటర్ల వరకు కూడా ఆ మంటలు ఎగిరిపడి అక్కడున్న మడడువులు కానీ మామూలుగా ఆ ఫారెస్ట్లో ఆ ఏరియా అంతా కూడా దెబ్బతిన్నది. అలాగే అక్కడ ఈ ఒక ఆయిల్ తెట్లాగా వచ్చి ఫిష్ కానీ అన్నీ కూడా తేలిపోవడం, ఆయిల్ లాగా ఏరియాలో తేలిపోవడం అన్నది ఇమ్మీడియట్గా కలెక్టర్ ఇన్స్ట్రక్షన్ తోటి ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఇమ్మీడియట్గా దాన్ని అంతా కూడా ఎక్కడి వరకు వెళ్ళింది ఏంటన్నది వాళ్ళంతా రిపోర్ట్ రెడీ చేశారు. ఆ రిపోర్ట్ తోటి కూడా సాటిస్ఫై అవ్వకుండా కలెక్టర్ గారు ఇక్కడ మనం సి సిఎంఆర్ఎఫ్ ఆ సంస్థ ఆ ఎక్స్పర్ట్ ఒక ఇది ఉంది, ఆ ఎక్స్పర్ట్ వారి ద్వారాగా అక్కడ ఉన్న ఎక్స్పర్ట్స్ తోటి రిపోర్ట్ అంతా కూడా సబ్మిట్ చేయించారు. వాళ్ళు పది పదిహేను రోజులు ఏరియా అంతా కూడా తిరగడం జరిగింది. ఆ రిపోర్ట్ ఫైనల్ రిపోర్ట్ని వన్ వీక్ టెన్ డేస్లో ఇస్తానని చెప్పున్నారు. మేము ఫిషర్మ్యాన్ పైప్ లైన్ వేయినప్పుడు వేసేటప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఇస్తున్నారు. కానీ ఇది న్యాచురల్ కెలామిటీలో వరద వచ్చినా, ఒక వర్షాలు వచ్చినప్పుడు న్యాచురల్ కెలామిటీలో ఎలాగైతే అన్ని కమ్యూనిటీస్కి అందరికీ చేస్తారో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళకి తప్పనిసరిగా ఇటు యానం అవ్వచ్చు, ముమ్మిడివరం అవ్వచ్చు, మస్ట్గా అందరికీ కూడా ఇవ్వాలన్నది మా డిమాండ్ తోటి కలెక్టర్ గారికి దృష్టిలో దృష్టిలో పెట్టడం, రిటర్న్గా సబ్మిట్ చేయడం కూడా జరిగింది. అలాగే తుని నుంచి తుని, పిఠాపురం, కాకినాడ, కాకినాడ రూరల్, అలాగే ముమ్మిడివరం, ముమ్మిడివరం నుంచి ఇక్కడ అమలాపురం కానీ, అలాగే రామచంద్రపురం కానీ, కోళ్ళ కానీ, మండపేట, అలాగే రాజోలు, ఈ కాన్స్టిట్యూన్సీలతో సుద్దాగా ఈ ఎక్కడున్న తునున్న వేట వేటకి వెళ్ళేవాడు నరసాపురం ఆ పైకి వెళ్ళిపోతున్నాడు, అక్కడ ఉన్నవాడు ఇక్కడికి వస్తున్నాడు. కాబట్టి మత్స్య సంపద విషయంలో నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇది O N G C pipe second pipe line వేసినా, రిలయన్స్ వేసినా వీళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలన్నది అక్కడక్కడున్న మత్స్యకారులు డిమాండే, అక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు డిమాండే, ప్రభుత్వాలు ఈ ప్రభుత్వంలో నడుపుతున్న వాళ్ళు కూడా ఆయా టైంలో మీకు నష్టపరిహారం ఇచ్చే ఏర్పాట్లు చేస్తానని చెప్పేసి చెప్పున్నారు. దాని మీదే last one and half year నుంచి కూడా ముందు ముందు దాని మీద డిమాండ్ తోటి అనేకమైన పోరాటాలు జరిగాయి. ఇప్పుడు కూడా గవర్నమెంట్కి అనేకమైన రిప్రజెంటేషన్స్ అన్ని కూడా ఇస్తూ ఉన్నాం. దాని మీద తప్పనిసరిగా, ఎందుకంటే మత్స్యకారుడికి ఇప్పుడు జే వాడు ఆధారపడి దాని మీద బ్రతుకి కోసం బతకడానికి కోసం ఆధారపడిన బతుకు తీరు అవి కూడా పోయే పరిస్థితి వస్తుంది. ఈరోజు కూడా వారు ఇచ్చేసిన దాంట్లో కూడా మేము చెప్పింది కానీ మత్స్యకారులు చెప్పేది కానీ ఏకీభవించారు. ఎందుకంటే ఈ పదిహేను సంవత్సరాల్లో చాలా వరకు ఫిషింగ్ అంతా తగ్గిపోతుంది, చాలా జాతులన్నీ కూడా తెరమరుగైపోతున్నాయి అన్నది వారు ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఈ రోజుని రిపోర్టు సబ్మిట్ చేస్తున్నారు. అందుకని రాబోయే రోజుల్లో ఏం చేయాలి, మొగలు కప్పెడిపోతున్నాయి, బో లో లో టైడ్లో బోట్లు రాకన్నా ఉంటుంది, ఆ డ్రిడ్జింగ్ ఎవరు చేయాలి, అక్కడ పనులు ఎవరు చేయాలి, ఆ ఏరియాకి ఇంకా వారిని ఏ విధంగా ఉపయోగించాలన్నది ఆ రిపోర్టు కూడా వారికి కలెక్టర్ గారికి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఒక మత్స్యకారులకే కాకుండా పైప్ లైన్ వేసినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వండి, మిగతా డెవలప్మెంట్ విషయంలో అందరికీ కూడా అందేలాగా ప్రతిఫలాలు అందేలాగా చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. అదే డిమాండ్తో మేము కట్టుబడి ఉంటాం.